శ్రీ దేవి భాగవతం పద్దెనిమిదవ అధ్యాయం. జనకుడు శుకునకు కర్మ మార్గము ఉపదేశించుట. సూతుడిట్లనియను. జనకుడు తన గురుపుత్రుడగు శ్రీ శుకుని రాక విని శుచి అయి మంత్రి పురోహితులను గూడి అతని సన్నిధికేగి అతనికి తగిన యాసనమొసంగి పూజించి పాడియావు ఒసంగి క్షేమ సమాచారములు అడిగాను. క్షేమ సమాచారాలు అడిగాడు. పాడియావును ఇచ్చి క్షేమ సమాచారాలు అడిగాడు. శుకుడును రాజపూజలు అందుకొని తన కుశలమును తెలిపి రాజక్షేమము గూర్చి అడిగాను. కుశల ప్రశ్నల పిదప తన యాసనమున స్వాత్మశాంతితో సుఖముగా కూరుచున్న శుకుని కాంచి, మునిసత్తమా, నిష్కాముడగు నీవు మా ఇంటికేమి కోరి వచ్చితువో సెలవిమ్ము అని రాజు ప్రశ్నించెను. శ్రీ శుకుడు ఇట్లనియను. మహిష, ఆశ్రమంలో గృహస్థాశ్రమము ఉత్తమోత్తమమైనది కనుక భార్యను పరిగ్రహింపమని మా తండ్రి అనెను. ఇది బంధము కలిగించినదని నా తండ్రి ఎంతయో చెప్పెను. కానీ అతడే సంసారబద్ధుడగటం వలన నేను నా తండ్రి మాట పెడచెవిని పెట్టి తిని. ఈ విషయమున నా మనస్సు సందిగ్ధముగా ఉండెను. నీవు విచారింపకము. మిథులకు రాజగు జనకుడు విదేహుడు, జీవన్ముక్తుడు, యాజిలోక విదితుడు, నిష్కంటకముగా రాజ్యమేలువాడు అయినను మాయాపాశబద్ధుడుగాడు, శాంతిగా ఏలుబడి సాగించుచున్నాడు. ఆ జనకుని సందర్శించినచో నీ మానసమందలి ప్రమోహము విడువడును. భార్యను చేపట్టము, నా మాట నమ్మము. కాదేని రాజునడిగి తెలుసుకొనుము. ఆ రాజు నీలోని సందేహమును సరిగా తీర్చగలడు. అతడి మాటలు విని తిరిగి నన్ను చేరుము అని పలికెను. నా తండ్రి ఆజ్ఞచే ఈ పురమునకు వచ్చి తిని. నేను మోక్షార్థిని, కర్తవ్యం ఉపదేశింపుము. ముక్తికి కారణము తపమా, వ్రతమా, యాగమా, స్వాధ్యాయమా, తీర్థ సంసేవనమా? ఇందు తగినదేదో తెలుపము. జనకుడిట్లన్నాడు. విప్రవర్య, వినుము. మోక్షకామి ముమ్మెదట నుపనీతుడై వేదాభ్యాసమునకు గురుకులమందు వసింపవలయును. అచట సాంగవేదములను వేదాంతములను చదివి గురుదక్షిణలొసంగి సమావర్తన సంస్కారమంది కామి అయి భార్యను గూడి ప్రజాతంతువును కొనసాగించవలేను. అప్పుడితడు ఇతర వృత్తులనర్చరాదు. అగ్ని కార్యములు జరుపవలేను. మితహిత సత్య భాషిగా వలయను. నిరాశుడు సదాశుచి సత్య సంతోషి కావలేను. ఆరోగ్యవంతులైన పుత్ర పౌత్రులతో అభివర్ధిల్లవలయను.
కళకళలాడుచుండవలేను. ఆ పిదప తన సర్వస్వమును భార్యను పుత్రులకు అప్పగించి లోని శత్రువుల నరికట్టి తపమునకు వానప్రస్థము స్వీకరించవలేను. పిమ్మట నగ్నుల నాత్మారోహణము చేసుకొని పరమ వైరాగ్య జ్యోతితో ఉద్దీపించుచు శాంతితో సంయమమై తురియాశ్రమము స్వీకరించవలేను. విరక్తునకు మాత్రమే సన్యాసాశ్రమము అధికారము కలదు. ఇది నిజమైన వేదవాక్కు. దీనికి ఇక తిరుగులేదని నా అభిప్రాయము. నరునకు జన్మ మొదలుకొని నలువది ఎనిమిది సంస్కారములు గలవని పెద్దలందరూ. అందు గృహస్థాశ్రమము నలువదవదని తెలిసిన వారందరూ ముముక్షువునకు శమము మున్నగు ఎనిమిది సంస్కారములు చెప్పబడినవి. ఒక ఆశ్రమం నుండి క్షమముగా రెండవ ఆశ్రమునకు చేరవలేనని శిష్టులందరూ. అప్పుడు శుకుడు ఇట్లన్నాడు: జ్ఞాన విజ్ఞాన కారణమైన నిర్మల వైరాగ్య తేజము హృదయపూర్వకముగా నిండి వెళ్ళుచుండగా నరుడాశ్రమములన్నీయును క్రమముగా నడుపవలైన కాకొకేసారి వనములందుండవచ్చున జనకుడు ఇట్లనియే. ఇంద్రియ వాసనలు మిక్కిలిగా బలవత్తరములైనవి. అవి దురంతములు, ఒక్క చందాన లొంగవు. అపక్వ హృదయముని హృదయమున వికారములు రేకెత్తించుచుండును. ఒకవేళ సన్యాసాశ్రమమున తుష్టికర భోజనము, కమ్మని సజ్జ, పుత్రోత్సాహము కావలైనడి కామము కలిగినచో అదెట్లు తీరును? పూర్వవాసనల జాలములతి బలవత్తరములైనవి. అవి శాంతిగా నుండనీయవు. ఆ వాసనల అడుగుట ఆ వాసనలన్నీ అడుగంటిపోవాలంటే సక్రమముగా అభ్యాసము సాధన చేయవలేను. పైని నిద్రించువాడు క్రింద పడవచ్చును గాని క్రిందివాడు పతితుడు కాడు. సన్యాసి అయి పతితుడైన వానికి మరి సద్గతులు లేవు. చీమ వేరు నుండి కొమ్మల దనుక మెల్ల మెల్లగా ప్రాకి సుఖముగా ఫలం అనుభవించగలదు. పక్షి తన పోవు దారి కడ్డుండదని ఎరిగి ఎగిరి తుదకు శ్రమ చెందును, కానీ చీమ నడుమ విశ్రమించును, సుఖముగా ముందునకు సాగును. మనస్సు బలవత్తరమైనది. విషయలంపటములకు మూర్ఖులకు అది వశము కాదు. వారు కామము అణపజాలరు. కావున ఆశ్రమముల క్రమముననే సంస్కృతిని గెలవలేను. గృహస్థాశ్రమమునందున్నవాడు సైతమాత్మవంతుడు, శాంతుడు, సుమతి ధీరుడు, హర్షశోకరహితుడు, సర్వసముడునై ఉండవచ్చును. అతడు దిగులొందక విహిత కార్యములాచరించుచు సర్వారంభములు వదిలి కలిగిన దానికి సంతసించుచు నిత్యతృప్తుడై ఉండవచ్చును. అట్లున్నవాడు నిశ్చయముగా ముక్తుడు కాగలడు. నేను రాజ్యమేలుచున్నను జీవన్ముక్తుడనయ్యే చింతయు చీకును లేకుందును. నన్నేదియో అంటజాలదు. నేను నా భోగములు అనుభవించుచునే పలు కార్యములు అనర్పు చేయుచుందును. నీవు అటులే చేసినందున భ్రాంతి పట్టుక పెట్టుకొనకుండుము. దృశ్య వస్తువులన్నీను మాయచే బంధించబడినవి. కావున అదృశ్య వస్తువెన్నడూను బంధింపబడదు. పంచభూతములను వాని గుణములను దృశ్యములే. ఆత్మను చేరలేక మనోవాక్కులు వెనుదిరగవచ్చును. ఆ ఆత్మనను మాన ప్రమాణమున గ్రహించవలయను, కానీ అది ప్రత్యక్షముగా కనపడదు. నిర్వికారము నిరంజనము బ్రహ్మమునగు ఆత్మ ఎట్లు బాధింపబడగలదు? ఈ మనస్సే సుఖదుఖములకన్నిటికీ పాదు. ఇది నిర్మలముగానున్న అంతయును చల్లబడదు. ఎల్ల పుణ్యతీర్థములు తిరుగు తిరుగుచూ వానిలో మునుగుచున్నను మానసము పవిత్రముగానంత వరకన్నీయు వ్యర్థాలే. మనుజుని బంధమోక్షములకు చిత్తమే మూలము. అంతేకాని దేహము, జీవాత్మ, ఇంద్రియాలు ఏమీనూ కావు. ఆత్మ నిత్యము, శుద్ధము, బుద్ధము, ముక్తము. ఇది దేని చేతను బంధింపబడదు. చిత్తమునందలి బంధమోక్షములను అడిగినచో సకలమును శాంతించును. వీడి మిత్రుడు, వీడి శత్రువు, వీడి దాసీనుడు అను భేదములన్నీ మనోగతములే. ఏకాత్మత్వమునందు భేదమునన్నదే లేదు. ద్వైతమందే భేదములన్నీ దోచును. అద్వైతమున అంతయు ఒకటే. ఈ జీవరూపుడు నగు నేను బ్రహ్మమే. ఇందులకు తిరుగున్నది లేనే లేదు. ఈ మాయా సంసారమందు తగులుకొనుట వలనే క్షుద్రబుద్ధులు పుట్టుచుండును. మహాభాగా, ఇదంతయు అవిద్యయే సుమా. విద్యాజ్యోతిలో మాయలు వ్రీలిపోవును. విచక్షణ మతులు విద్యా విద్యల భేదమును చక్కగా గుర్తించవలెను. వేడిమి లేనిచో నీడవలని సౌఖ్యం ఎట్లు తెలియను? అవిద్య లేనిచో విద్యా సౌఖ్యం ఎట్లు బోధపడును? గుణములు గుణములందు భూతములు, భూతములందు ఇంద్రియము, ఇంద్రియములందు ప్రవర్తిల్లుచుండగా ఇక ఆత్మకు దోషమెక్కడిది? ఎల్ల వేదములందును ధర్మ సంస్థానార్ సంస్థాన అర్థమై లోక కళ్యాణమునకు నియమములు కలవు. అవి లేనిచో బౌద్ధ మతం మునివలే ధర్మచ్యుతి కలిగి తీరని నష్టం వాటిల్లును. దానిచే వర్ణాచారములు చెడిపోవును. కావున వేదోక్త మార్గమనుసరించుట శుభప్రదము. శుకుడిట్లని, ఓ మునీజేశ్వర, మీరింతగా ప్రబోధించినను నా నంది మేల్లోకే తీరుటలేదు. నా నందియమే నాకు సందేహమే ఒకటి తీరటం లేదు. వేదధర్మములందు మీరు ఎంతగా ప్రబోధించినప్పటికీ కూడా నా సందేహమే ఒకటి తీరటం లేదు. వేదధర్మములందు హింస ఎండును, అది అధర్మము. అట్టి వేదధర్మం ఎట్లు ముక్తినీయగలదు? సోమపానము, పశువధ, మాంసభక్షణము, ప్రత్యక్షముగా నానాచారములు, సౌత్రామణి యజ్ఞమున సురాపానము, జూదము, నానావ్రతాలు ఇవన్నీను చెప్పబడినవి. తల్లి శశబిందువన రాజు గలడు. అతడు ధర్మిష్ఠుడు, వదాన్యుడు, సత్యవాది, యాజి అని వింటిని. అతడు ధర్మసేతు సంరక్షకుడు, పెడత్రోవలు బుట్టవారిని గట్టిగా శాసించువాడు, భూరి దక్షిణల సంగి పెక్కు యాగములు అర్చించినవాడు. అతని యాగ పశువుల తోళ్లు వింధ్యాచలమట్లు గుట్టుగా పేరు పెరిగినవి. వానిపై మొయిళ్ళు గురియుటచే అచటి నుండి చర్మణత్వీ నది ప్రవహించినది. ఆ రాజు స్వర్గసీమకేగను. అతని కీర్తి భూమిపై నిలిచినది. కానీ అటువంటి వేద ధర్మాలు నా మతికెక్కవు. స్త్రీలతోడి కలయిక వలన నరునకు క్షణిక సుఖము కలుగును. ఆ కొలది సుఖమునకే వాడు వెంపరలాడుచుండు నతడు జీవన్ముక్తుడగుటకెట్లు? జనకుడు ఇట్లన్నాడు. యాగమందు జరుగు హింస హింస అనబడదు. కామరాగములతో చేసినచో అదే హింస ఎగును. నిప్పులో పచ్చి తడి కట్టెలు వేసినచో నిలవరాని పొగవలుడను. ఎండుకట్టెలు వేసినచో అవి గసగన మండును, గనగన మండుతాయి. వేదోక్తమగు హింస నహింసగా ఎరుంగు. రాగులకదే హింస ఎగును, కానీ విరాగులకు కాదు. అహంకార మమకారములు విడరాడి చేసిన పనిని వేదవిధులకు మునీషులు అకృతమందురు ఆకృతమందురు. రాగముతో కర్తృత్వ బుద్ధి గృహస్థులు చేయు హింస హింసయే అగును. రాగ గర్వములు కర్మ సంగము వదలి విజితాత్ములను ముముక్షులు నగువారు చేసిన కర్మము హింసయగును, అకర్మయగును. ఇది శ్రీ దేవి భాగవత మహాపురాణమందలి ప్రథమ స్కందమందలి అష్టాదశాధ్యాయము సంపూర్ణం. సర్వే జనా సుఖినో భవంతు.